హాయ్ అండి, welcome to Lucky Cutie channel. అందరూ బాగున్నారు అందరు బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని అయితే నేను అనుకుంటున్నానండి. ఇంకా నేను వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe, like and share, comment చేయండి. ఇంకేదైతే మొన్నటి బ్లాగ్ అండి, ఇంకా కంటిన్యూషన్గానే పెడుతున్నాను బ్లాగ్స్ అన్నీ. ఇంకా చూడండి, మళ్ళీ బట్టల కరకు వచ్చారా అని మళ్ళీ అనుకునేరు. ఒడవవే పని ఎట్లుంటుంది అంటే ఒడవవే ఒడవవే పని అంటే ఒడవని ఒడవని పని అన్నట్టుందండి నా పని అయితే. ఇంకా చూడండి, ఇక ఇదే బట్టలు అండి, మొన్ననే మర్చేసాను కదా. ఇంకా do daily ఇదే లైఫ్ అండి. బట్టలు వాషింగ్ మిషన్లో వేయాలి, వాషింగ్ మిషన్ ఆరేయాలి, తీసుకురావాలి, మర్చేయాలి. ఇంకా ఇదే అండి ఒక ఒక ఇల్లాలుగా రోజు ఉదయం నా వర్క్స్ అండి. చూడండి, కంప్లీట్గా నా ఉదయం వర్క్స్ ఉంటాయండి. ఇంకా నేనైతే ఈ బట్టలు అయితే మర్చేస్తున్నానండి. ఇంకెందుకంటే ఇల్లు గలీజ్ ఉంచుకోవడం బాగుండదు కదా అయినా కూడా, ఎందుకంటే నేను మొన్నటి నుండే వర్క్స్ అనేది స్టార్ట్ చేశానని చెప్పాను కదా. దాని తర్వాతకైతే ఇంకా పూరికి వచ్చానండి. మార్నింగ్ అయితే పూరి సెక్షన్ అండి. ఇది మొన్నటి బ్లాగ్ అండి. పూరీలు అయితే చేశాను. పూరీలు చేయక కూడా చాలా రోజులు అవుతుంది ఇంట్లో. ఇంకా పిల్లలు కూడా మమ్మీ పూరి చేయి పూరి చేయి అనేసి అయితే పిల్లలు అంటున్నారు. ఇంకా పూరి చేశాను. ఇంకా టిఫిన్ కూడా ఏం లేదులేండి అనేసి అయితే పూరీలు చేశానండి. పూరీలు కూడా చాలా బాగా వచ్చాయండి. ఇంకా ఇక్కడనైతే నేను పూరీలు చేస్తున్నాను. ఒక ఇల్లాలిగా డైలీ అయితే ఎన్నో పనులు ఉంటాయండి. మార్నింగ్ లేచిన దగ్గర నుండి మొదలు పెడితే పడుకునేంత వరకు నాన్ స్టాప్ వర్కే ఉంటుంది. అది చెయ్యాలనుకుంటే అండి, చేయకుంటే మాత్రం ఏ వర్క్స్ ఉండయి. కానీ చేసుకుంటేనే బాగుంటుంది కదా. గ్యాస్ని పట్టించుకోకండి. ఆ రోజు నా పరిస్థితి ఏమైందంటే, ఆయిల్ కొంచెం ఆయిల్ ఉంటే నేను అందులో పోసాను. ఆయిల్ అన్నది మొత్తం ఇట్లా చితికి చితికి ఇట్లా గ్యాస్ మీద పడిందండి. చూడండి, కనిపిస్తుంది కదా, వాటర్ పడ్డట్టున్నాయండి ఆయిల్. ఆ వాటర్ వల్ల ఆయిల్ అయితే పేలిపోయిందండి. పేలిపోవడం వల్ల మొత్తం వెనక టైల్స్కి ఇంకా గ్యాస్కి కింద అండి. ఇంకా ఏం చేద్దాం, మార్నింగ్ హడావుడి టైంలో అయితే తప్పదు కదండి. అప్పటికే పాపకు స్కూల్కి టైం అవుతుంది కదా. ఇంకా చాలా రోజుల తర్వాత మీ ముందుకైతే నేనైతే కాఫీ వీడియోతో వచ్చాను. అసలు మర్చిపోయానండి. ఇంకా వీడియోస్ తీసుకుంటా తీసుకుంటా అసలు కుదిరినప్పుడు తీయడం లేదు, లేకపోతే లేదన్నట్టు అయిపోయింది నా పరిస్థితి. అసలు కాఫీ వీడియోనే మర్చిపోయాను కదా. చాలా రోజుల తర్వాత కాఫీతో అయితే మీ ముందుకు వచ్చాను చూడండి. ఎందుకైనా వీడియోస్లో ఇలాంటివి పెట్టాలంటే పెడితే చూసే వాళ్ళ కూడా కొంచెం ఎనర్జీ బూస్ట్ లాగా వస్తుందండి. ఎందుకంటే మార్నింగ్ ఒక కాఫీ తాగిన తర్వాతనే మన మైండ్ ఎంత రిలీఫ్గా ఉంటుందండి, ఎంత పనైనా చేయొచ్చు, మైండ్ ఫ్రీ అవుతుంది, పీస్ఫుల్గా అవుతుందండి. చూడండి, వేడి వేడి కాఫీ నేనైతే నాకు మా హస్బెండ్కి అయితే కాఫీ కలుపుతున్నాను. నేనైతే టీ ఆల్మోస్ట్ నేను టీ బంద్ చేసిన వీడియోలు నేను పాత ఇంట్లో అండ్ కిరాయి ఇంట్లో ఉన్నప్పటి నుండి మీరు అందరూ చూస్తున్నారు కదండి. నేనైతే టీ తాగట్లేదు, నాకు టీ అయితే పడట్లేదు. దానివల్ల హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయండి నాకు చాలా. సో నేనైతే టీ బంద్ చేశానండి.
ఇంకా కాఫీ రూట్కి వెళ్ళాను. చూడండి వేడి వేడి టీ అండి, చూస్తుంటేనే నాకైతే తాగాలనిపిస్తుంది నిజంగానండి. మార్నింగ్ మార్నింగ్ టైంలో ఒక కాఫీ తాగితే ఆ బ్రెయినే బ్రెయిన్ పోండి, ఎంత పనిచేస్తుంది అసలు, బూస్ట్ని ఇస్తుంది. ఇంకా మేమైతే కాఫీ తాగాం. కాఫీ తాగిన తర్వాతకి నేను పాప వెళ్ళే ముందే కిందకి వస్తానండి. ఎందుకంటే పాప వెళ్ళిన తర్వాతకి ఊడవద్దు చల్లొద్దు అని అని అంటారు కదా. మన సాంప్రదాయంలో మనకు కొన్ని అయితే ఉన్నాయి కదండి రూల్స్ పద్ధతులు, అవి కొన్ని అయితే పాటించాలి కదండి. నేనైతే పాటిస్తాను, మరీ ఎక్కువనైతే ఏం పాటించలేండి, కొన్ని కొన్ని మాత్రమే పాటిస్తాను. నాకు ఎక్కడి వరకు అవుతుందో అక్కడి వరకే నేను పాటిస్తానండి. వీడియో అయితే కొంచెం బ్లర్ బ్లర్ వస్తుంది, కొంచెం అడ్జస్ట్ చేసుకోమని అయితే చెప్తాను. ఎందుకంటే ఇక్కడ మా వీడియోగ్రాఫర్ తీస్తుందండి, మీ అందరికీ తెలిసిందే కదా మా వీడియోగ్రాఫర్ ఎవరు అనేది, కొంచెం షేక్ అయితే చేస్తుందండి. ఇంకేం చేద్దామండి, లేనత్త కన్నా గుడ్డత్త నయం, వచ్చినానికే సచ్చింది కట్నం అన్నట్టు ఉన్న వాళ్ళతో వీడియోస్ తీసుకోవాలి తీసుకోవాలి కదా, నేను అడ్జస్ట్ చేసుకోవాలి కదా. ట్రైఫాడ్ అయితే లేదండి, తీసుకోవాలి తీసుకోవాలనుకుంటున్నాను, తీసుకోవట్లేదు. ఇంకా మా పాప అయితే నాకు హెల్ప్ చేస్తుందండి. ఏం చేద్దాం, ఇంకా తప్పదు కదా, అడ్జస్ట్ అయితే కావాలి. సారీ అండి, మీరు కూడా కొంచెం అయితే అడ్జస్ట్ కావండి. ఇంకా నేను ఎక్కడైతే బయట ఊడ్చి చల్లుతున్నాను, ఇంటి ముందు కింద కూడా గేట్ కింద కూడా నేను ఊడ్చి చల్లుతున్నానండి. ఎందుకంటే కొంచెం చెత్త చెదారం అయితే ఎక్కువ వస్తుంది. ఎందుకంటే మన పిల్లలు మనమే ఉంటాం కదండి. భూదేవికి ఎంత చేస్తే ఎంత సేవ చేస్తే అంత మంచిది, అంత పుణ్యం అంటారు కదండి. అది వెనకటి నుండే ఉంటుంది కదా. నిజంగా భూదేవికి చేస్తే మనం చెడిపోమండి, మనకు పుణ్యమే వస్తుంది. నేనైతే ఇలాంటి అయితే పట్టించుకోనండి, నాకు అయినంత వరకు అయితే నేను చేస్తానండి. అది ఎక్కడైనా ఎక్కడైనానండి, అంటే ఎక్కడైనా అంటే మమ్మీ వాళ్ళ ఇంట్లో, మరి ఎక్కడో అనుకోకండి. ఈవెన్ నేను ఎక్కడున్నా కూడా నాకు అయినంత వరకు అయితే నేను చేసేదండి. ఎవరైనా అండి భూదేవికి చేస్తే ఏం తప్పు ఉండదండి, భూదేవి కన్నతల్లితో సమానం అంటారు. భూదేవికి చేస్తే ఏం చెడిపోదు, పుణ్యమే వస్తుందండి. ఇంకా నేను రోడ్డు మీద అక్కడి వరకు అయితే చెత్త చాలా ఉందండి, ఇంకా నా చెత్త కూడా క్లీన్ చేస్తున్నాను. ఇంకా దాని తర్వాతకైతే బట్టల సెక్షన్కి వచ్చానండి. ఎందుకు వస్తుందని పని, ఒడవే ఒడవే పని అంటే ఒడవను ఒడవని పని అన్నట్టు ఇంకా నాకు చెప్పడానికి రావట్లేదండి. దాని తర్వాతకి ఎన్ని బట్టలో చూపిస్తానండి మీకు ఈ వీడియో వీడియో అయిపోయే వరకు అయితే అవుపిస్తుంది. ఆ రోజు పాప స్కూల్ అండి, అండ్ బట్టలు, స్కూల్ బట్టలు, సాక్సెస్, మసి బట్టలు, బ్యాగ్స్ అండి. చూడండి ఆ రోజు మొత్తం కిందనే అయిపోయిందండి. దాని తర్వాతకి ఫుల్ వర్షం వచ్చిందండి. చేసిన ఇంకేం చేద్దామండి, మన చేతిలో ఏముంది, ఇంకా వానదేవుడు ఎప్పుడు రావాలనుకుంటే అప్పుడు వస్తారు. ఎవరినైనా ఆపచ్చు కానీ వానదేవుడిని మనమేం ఆపుతామండి, మనం ఆపలేం కదా. ఈవినింగ్ వరకు ఫుల్ వర్షం అండి, బట్టలు అయితే ఆరలేదు చూడండి. ఇక్కడ కొన్ని కొత్త బట్టలు ఉన్నాయండి. నేను మా పాపయి బట్టలు బ్యాగ్లో ఉన్నాయి, నేను చూసుకోలేదు. మొన్న ఇల్లు క్లీన్ చేసేటప్పుడు మాత్రం ఆ బట్టలు బయటకు వచ్చాయండి. ఇంకా వాటిని కూడా వాష్ చేసిన వాష్ చేసిన తర్వాతకి సెల్లార్ అంతా కిందంతా క్లీన్ చేశాను. నాకు ఇల్లు గలీజ్గున్నా ఏది గలీజ్గున్నా నచ్చదండి. ఆల్మోస్ట్ నా వీడియోలో మీరు కొంచెం చూసే ఉంటారు. అంటే మరీ అంత నీట్నెస్ ఏం కాదులేండి, అంటే అనుకోవచ్చు నువ్వు పెద్ద అది. నాకైన వరకు అయిన వరకు అయితే నేను నీట్గా ఉండడానికే ట్రై చేస్తాను. కింద సెల్లార్ అయితే వాటర్ పోసుకుంటా వాటర్ పోసుకుంటా ఒకే దాన్ని అయితే కడిగాను చూడండి. ఇంకా ఇందాకలా చెప్పాను కదండి, భూదేవికి చేస్తే మనం ఏం చెడిపోమని, మనమే ఉంటున్నా మన పిల్లలే ఆడుకుంటున్నారు కదా అండి. సో అట్లా అనేసి ఇంకా చాలా కష్టమైపోయిందండి చేయడం. ఎందుకంటే సెల్లార్ చాలా పెద్దగా ఉంటుంది అండ్ ఒకరి వల్ల చేయడం అయితే అస్సలే కాదని చెప్తాను నేనైతే మా సెల్లారు. ఇంకా నేనైతే ఏం చేసిన పైప్ కనెక్షన్ కూడా లేదండి, వాటర్ బకెట్లలో పోసుకుంటాం. అయినంత అయినంతనైతే కడిగాను. ఎందుకంటే కింద సెల్లారు నీట్గా ఉండాలి. నేను బట్టలు ఆరేస్తే అండ్ పిల్లలు వస్తారు, ఇంకా అన్నయ్య కూడా ఒప్పుకోరండి. మా అన్నయ్య కూడా నీట్గా ఉండాలనే చెప్తారు. మా అన్నయ్య మా అన్నయ్య చాలా స్ట్రిక్ట్ అండి, చాలా నీట్గా ఉండాలని చెప్తారు. ఏదైనా మంచిగా చెప్తారు మా అన్నయ్య. మా అన్నయ్య మాట మేము అందరం వింటామండి. మా అన్నయ్య మాట మేమైతే ఎవరం జవదాటం మా ఇంట్లో. తను ఏది చెప్తే అదే రైట్ అండి, తను అసలు రాంగ్ చెప్పరు. ఒకవేళ చెప్పినా కూడా దాని తర్వాత రీజన్ కూడా చెప్తారండి. ఇంకా అన్నయ్యనైతే ఒప్పుకోరు ఇట్లా ఉంటే. ఇంకా నేను అన్నయ్య భయానికైనా నీట్ చేస్తాను. యాక్చువల్లీ నేను అన్నయ్య ఇద్దరం నీటేలేండి, కానీ ఇంకా చేయాలి కదండి. నాకు పిల్లలు ఆడతారు కింద, ఇంకా నేను కూడా కూర్చుంటాను. ఎక్కువ మా అత్తయ్య వాళ్ళకి ఇట్లా వస్తారండి. ఇంకా వాటరు బకెట్లలో పోసుకుంటా కడిగేసరికి చూడండి నా ప్రాణం అయితే తల ప్రాణం తోకకు వచ్చేసింది. ఫుల్ బ్యాక్ పెయిన్ అయిందండి నాకు. టూ డెలివరీస్ అండి. ఇంకా అప్పటి నుండి బ్యాక్ అయితే కొంచెం సపోర్ట్ చేయట్లేదులేండి. కొంచెం వర్క్ ఎక్కువైపోతే బ్యాక్ మీద పడుతుందండి. ఇంకా ఒక వన్ అవర్ టూ అవర్ అయితే చాలా కష్టమైపోతుంది. కొంచెం రెస్ట్ తీసుకున్న తర్వాతకైతే ఓకే అవుతుందండి. చూడండి ఎంత కడుక్కుంటూ వచ్చాను. అక్కడ కడగడం పక్కన పెడితే నా బట్టలు చూసారండి, సాక్సెస్, బట్టలు, కర్చీప్స్, మసి బట్టలు, ఇవన్నీ ఇల్లు క్లీన్ చేసిన బట్టలు అండి. అంటే ఆ మసి బట్టలు అవన్నీ అండి. ఫ్యాన్స్ అండ్ ఫోటో ఫ్రేమ్స్, కిటికీలు ఇవన్నీ తూడ్చినవి ఉంటాయి కదా చూడండి, ఇవన్నీ అవేనండి. ఇల్లు సదరడం ఒక ఎత్తు అయితే ఇవి పిండడం ఒక ఎత్తు అండి. నిజంగా ఆడవాళ్ళకు ఎన్ని పనులండి, ఒక ఇల్లాలిగా కూడా ఎన్ని పనులు ఉంటాయండి కదా. అసలు ఇంత పని చేసినా మనకు రెస్పెక్ట్ అయితే నేను ఉండదు. ప్రతి వీడియోలో నేను ఇదే చెప్తాను, ఒక ఇల్లాలు ఎంత పని చేసినా ఆ ఇల్లాలకైతే మర్యాద ఉండదనే నేను చెప్తానండి. ఏం చేస్తాం, ఇంకా మన దేవుడు మనల్ని ఈ భూమి మీద అలా సృష్టించాడు కాబట్టి ఇంకా తప్పదనే నేను అనుకుంటాను. చూడండి బట్టలు అయితే చూసారు కదా, ఇవి ఇంకా ఆరలేదులేండి. ఆఫ్టర్నూన్ చాలా వర్షం వచ్చిందండి. ఇంకా కొన్ని అయిన వరకు తీసాను, కొన్ని అయితే నెక్స్ట్ డే తీసుకున్నానండి. ఇంకోటి చెప్పాలనుకుంటున్నాను మీ అందరికీ, మీ ఆదరణ అభిమానం వల్ల నా ఫోర్ థౌజండ్ వాచ్ అవర్ అయితే కంప్లీట్ అయిందండి. నెక్స్ట్ స్టెప్కి అయితే నేను వెళ్ళాలి, ఇక చూడాలి ఆ దేవుడు నా విషయంలో ఏం చేస్తాడు అనేది. ఈ వీడియోని ఇంతటితో ఏం చేస్తున్నా, రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.